విష్ణు సహస్రనామంలో వెయ్యి పేర్లుంటాయి. కానీ కొన్నిసార్లు ఒకే ఒక్క పేరులో మొత్తం ఫిలాసఫీ దాగి ఉంటుందనిపిస్తోంది. ఈరోజు మనం అలాంటి ఒకే ఒక్క నామం గురించి లోతుగా మాట్లాడుకోబోతున్నాం. పూతాత్మ.
అవును, వినడానికి పూతాత్మ అంటే పవిత్రమైన ఆత్మ అని చాలా సింపుల్గా అనిపిస్తుంది. కానీ దీని వెనకాల ఉన్న ఆలోచన ఆహ్ నిజంగా మైండ్ బ్లోయింగ్. ఎందుకంటే భగవంతుల గురించి మనకొచ్చే అతి పెద్ద సందేహానికి ఇది సమాధానమిస్తుంది.
కరెక్ట్. ఈరోజు మన చర్చకు ఆధారం శ్రీ గాయత్రి జ్యోతిష విద్యాపీఠం, హైదరాబాద్ వారి మూలం. అసలు ఈ పేరెక్కడొస్తుందో చూద్దాం. ఇది విష్ణు సహస్రనామంలో ఆ, పదవ నామం. దీనికి ముందొచ్చిన భూతకృత్, భూతభృద్, భావో ఇలాంటి పేర్లన్నీ భగవంతుణ్ణి సృష్టితో ముడిపెడతాయి.
సరిగ్గా పాయింట్ పట్టుకున్నారు. ఆ ముందున్న నామాలు ఏం చెబుతున్నాయి? ఆయనే సృష్టిస్తున్నాడు అంటే రజోగుణం, ఆయనే పోషిస్తున్నాడు అంటే సత్వగుణం, ఆయనే లయం చేస్తున్నాడు తమోగుణం. అంటే ఆయనే ఈ మూడు గుణాలతో పనిచేస్తున్నాడు.
ఇక్కడే ఇక్కడే అసలు చిక్కు ప్రశ్న మొదలవుతుంది. ఒక వ్యక్తి మూడు గుణాలతో పనిచేస్తున్నప్పుడు ఆ గుణాల వల్ల వచ్చే మంచి, చెడు, రాగా, ద్వేషాలు ఇవన్నీ అంటుకుంటాయి కదా.
అవును, కర్మఫలాలన్నీ అంటుకుంటాయి.
మరి భగవంతుడు కూడా ఈ గుణాలతో పనిచేస్తే ఆయనకు ఈ దోషాలు అంటవా? ఆయన ఈ కర్మబంధానికి లోబడి ఉంటాడా? ఈ ప్రశ్న వింటూనే కొంచెం కంగారుగా ఉంది.
ఖచ్చితంగా ఇది వేదాంతంలో చాలా కీలకమైన ప్రశ్న. అందుకే ఆ నామాలన్నింటి తర్వాత వెంటనే వచ్చే పదమే పూతాత్మ. ఇదొక పేరు మాత్రమే కాదు, ఒక స్టేట్మెంట్. అవును, ఆయన ఈ పనులన్నీ చేస్తాడు, కాని ఆయన ఎప్పటికీ పవిత్రమైన ఆత్మ అని ఆచార్యులు మనకు భరోసా ఇస్తున్నారు.
ఓకే, పూతాత్మ అంటే పవిత్రమైన ఆత్మ అని అర్థం చేసుకున్నాం. కానీ ఎలా? అదే నా ప్రశ్న. ఎలా పవిత్రంగా ఉంటాడు? గుణాలను వాడుకుంటూనే వాటికి అతీతంగా ఉండటం ఎలా సాధ్యం?
దీనికి మన మూలం రెండు అద్భుతమైన కారణాలు చెబుతోంది. మొదటిది, శాస్త్రాలు భగవంతుడిని నిత్యమేవ ఆత్మసంస్థం అంటాయి. అంటే ఆయన శాశ్వతుడు, ఎప్పటికీ ఉండేవాడు. ఈ సృష్టిలోని ప్రతి అణువులో ఆత్మరూపంలో ఉండేది ఆయనే.
ఒక్క నిమిషం, దీన్ని కొంచెం సింపుల్గా బ్రేక్డౌన్ చేద్దాం. ఆయన శాశ్వతుడు, సర్వాంతర్యామి కాబట్టి ఆయనకు బంధాలు ఉండవు. ఈ రెండింటికి లింక్ ఏంటి?
మంచి ప్రశ్న. ఇప్పుడు చూడండి, ఈ విశ్వంలో మార్పు చెందేవి అనేకమున్నాయి. మన శరీరాలు, మన ఆలోచనలు, గ్రహాలు, నక్షత్రాలు అన్నీ మారుతూ ఉంటాయి. కాని మార్పు చెందకుండా శాశ్వతంగా అంటే నిత్యం ఉండేది ఆ పరమాత్మ తత్వం ఒక్కటే. మిగిలినవన్నీ ఆ శాశ్వతమైన తత్వంలోనే ఉన్నాయి.
అంటే ఒక సముద్రంలాగా అనుకోవచ్చా? సముద్రంలో ఎన్నో అలలు పుడతాయి, పోతాయి, ఒకదానితో ఒకటి కొట్టుకుంటాయి.
సరిగ్గా.
కాని ఏ అల సముద్రాన్ని బంధించలేదు, మార్చలేదు.
సముద్రం సముద్రంగానే ఉంటుంది.
Perfect analogy. సరిగ్గా అదే. ఈ సృష్టి, ఈ గుణాలు, ఈ కర్మలు అన్నీ ఆయన అనే మహాసముద్రంలోని అలల్లాంటివి. అవి ఆయనలోనే ఉన్నాయి, ఆయన నుండి వస్తున్నాయి. కాని అవి ఆయన్నేమీ చేయలేవు. ఎందుకంటే ఆయన వాటన్నిట్నీ తనలో ఇముర్చుకున్నవాడు. అందుకే ఆయన పూతాత్మ.
ఓకే, ఈ అనాలజీతో మొదటి పాయింట్ చాలా క్లియర్గా అర్థమైంది. ఆయన ఈ సృష్టికి ఆధారం కాబట్టి సృష్టిలోని ఏదీ ఆయన్ని బంధించలేదు. కాని నాకొక సందేహం, ఈ అనుభవాల సంగతేంటి? నేను సుఖాన్ని, దుఃఖాన్ని అనుభవిస్తున్నాను కదా, ఈ అనుభవంలో దేవుడి పాత్ర ఎక్కడుంది? మన మూలంలో దీని గురించి ఒక శ్లోకముంది కదా.
అవును, ఇక్కడే విషయం ఇంకా లోతుగా, ఆసక్తికరంగా మారుతుంది. మన మూలంలో చెప్పిన శ్లోకం భోక్తా భోగ్యం చ ప్రేరితారం చ మత్వ సర్వం ప్రోక్తం త్రివిధం బ్రహ్మమేతత్. ఇది కొంచెం టెక్నికల్గా అనిపించవచ్చు, కాని చాలా సింపుల్.
ఆ మూడు పదాలు భోక్త, భోగ్యం, ప్రేరితారం. భోక్త అంటే బహుశా భోజనం చేసేవాడు లాగా, అనుభవించేవాడు అని అర్థమొస్తుందా? అంటే జీవాత్మ?
దాదాపు అంతే, మీరు సరిగ్గా పట్టుకున్నారు. భోక్త అంటే ఆ అనుభవానికి కేంద్రంగా ఉన్న చైతన్యం. మనమొక మామిడిపండు తింటుంటే ఆ రుచిని అనుభవించేది ఎవరైతే ఉన్నారో ఆ చైతన్యమే భోక్త.
సరే, అప్పుడు భోగ్యమంటే ఆ మామిడిపండు, అంటే అనుభవించబడే వస్తువు లేదా విషయం. నేను చూసే సినిమా భోగ్యం, నేను వినే పాట భోగ్యం. కరెక్టేనా?
ఎగ్జాక్ట్లీ. ఇక మూడవది ప్రేరితారం. ఇదే అసలైన గేమ్ చేంజర్. ప్రేరితారం అంటే ఈ మొత్తం నాటకాన్ని నడిపించే సూత్రధారి. అంటే భోక్తను, భోగ్యాన్ని ఒకచోటికి చేర్చి ఆ అనుభవం జరగడానికి కారణమైన అసలైన శక్తి.
ఒక్క నిమిషం, ఇక్కడే నాకు కొంచెం కన్ఫ్యూజన్గా ఉంది. అనుభవించేవాడు అంటే జీవుడు, అనుభవించబడేది అంటే ప్రపంచం, ఈ రెండింటినూ నడిపే శక్తి. ఈ మూడు ఒకటే అని ఆ శ్లోకం ఎలా చెప్తుంది? నాకవి చాలా వేరువేరుగా కనిపిస్తున్నాయి. నేను వేరు, ఈ మైక్రోఫోన్ వేరు, మన మధ్య సంభాషణలు నడిపిస్తున్న శక్తి వేరు.
మనకు అలా కనిపించడమే మాయా అంటుంది శాస్త్రం. ఒక సినిమాను ఉదాహరణగా తీసుకుందాం. తెరమీద మనకు హీరో అంటే భోక్త కనిపిస్తాడు, విలన్ అంటే భోగ్యం కనిపిస్తాడు. వారి మధ్య జరిగే సంఘర్షణ కనిపిస్తోంది. కాని అవన్నీ దేనిమీద కనిపిస్తున్నాయి?
తెల్లటి స్క్రీన్ మీద.
ఆ స్క్రీన్ లేకపోతే హీరో లేడు, విలన్ లేడు, కథ లేదు. పైకి వేర్వేరుగా కనిపిస్తున్నా వాటన్నింటికీ ఆధారం ఆ స్క్రీనే. అలాగే ఈ భోక్తా, భోగ్యం, ప్రేరేతారం అనే మూడు పాత్రలకు ఆధారం ఆ పరబ్రహ్మమే. ఆ శ్లోకం చెప్పేది అదే. ఈ మూడు ఆయన రూపాలే కాని ఆయన కన్నా వేరు కాదు. ఈ నిజాన్ని తెలుసుకున్నప్పుడు ఆయనకు ఏ దోషం అంటదు అనే విషయం మనకు స్పష్టంగా అర్థమవుతుంది.
ఎందుకంటే అది ఆయన లీలా.
అవును, ఆయన తనతో తానే ఆడుకుంటున్నాడు.
వావ్! అంటే అనుభవించేవాడు ఆయనే, అనుభవం ఆయనే, అనుభవాన్ని సాధ్యం చేసేవాడు కూడా ఆయనే.
ఈ దృష్టితో చూస్తే ఇక ఆయనకు పుణ్యం, పాపం, బంధమనేవి ఎలా అంటుకుంటాయి? It's like ఆయన ఒకేసారి నటుడు, కథ, దర్శకుడు కూడా.
సరిగ్గా అదే. ఈ జ్ఞానం కలిగినవారు బంధాల నుండి విముక్తి పొంది కైవల్యం చెందుతారని మన మూలం చెప్తోంది. ఎందుకంటే అప్పుడు భేదభావం నశిస్తుంది.
ఓకే, ఈ ఐడియా చాలా పవర్ఫుల్గా ఉంది. కానీ ఇక్కడ ఇంకో ప్రశ్న వస్తుంది. శ్వేతాశ్వతర ఉపనిషత్తు ప్రకారం భగవంతుడు స్వచ్ఛమైనవాడు, గుణాలకు అతీతుడని మన మూలం చెప్తోంది. మరి మనం చూస్తున్న ఈ సృష్టి, ఈ గుణాల ప్రమేయమంతా ఏమిటి? ఆయన గుణాతీతుడైతే ఈ గుణాలతో ఆయనకు పనేంటి?
ఉపనిషత్తు అదే వివరిస్తుంది. మనం చూస్తున్న ఈ గుణాల ప్రమేయం ఆయన స్వతంత్ర సంకల్పం వల్ల జరిగే ఒక లీల మాత్రమే. అది ఆయన బలహీనత కాదు, ఆయన శక్తి. ఆయన ఈ గుణాలను తన అధీనంలో ఉంచుకుంటాడు, వాటికి అధిపతిగా ఉంటాడు, కాని
వాటికి బానిసకాడు.
అస్సలు కాడు.
ఓకే, అంటే ఆయన ఈ గుణాలను ఒక టూల్ కిట్లా వాడుకుంటాడు, కానీ ఆ టూల్స్ ఆయనను కంట్రోల్ చెయ్యలేవు. Is that a fair way to put it?
Absolutely. దీన్ని అర్థం చేసుకోవడానికి మన మూలం ఒక అద్భుతమైన, చాలా సింపుల్ ఉపమానాన్ని ఇచ్చింది.
అదేంటి?
ఆకాశం.
ఆకాశం. అవును, ఇది చాలాసార్లు వింటాం, కానీ ఈ సందర్భంలో ఇది ఎలా వర్తిస్తోంది?
ఆలోచించండి, ఆకాశంలో ఏమేముంటాయి?
మేఘాలు, దుమ్ము, ధూళి, పొగ.
పక్షులు, విమానాలు, ఇలా ఎన్నో ఉంటాయి. వీటిలో ఏ ఒక్కటి ఆకాశాన్ని అంటదు, దాన్ని మలినం చెయ్యదు.
నిజమే, దట్టమైన నల్లటి మేఘాలు ఆకాశాన్ని కప్పేసినట్టు అనిపిస్తాయి. కాని అవి వెళ్ళిపోయాక ఆకాశం ఎప్పటిలాగే నీలంగా, స్వచ్ఛంగా, నిర్లిప్తంగా ఉంటుంది. దానికేమీ అవదు.
ఖచ్చితంగా. అదేవిధంగా ఈ సత్వ, రజో, తమో గుణాలు, ఈ సృష్టిలోని కర్మలన్నీ ఆయనలో ఆశ్రయం పొందుతాయి. ఆయన సంకల్పం మేరకే పనిచేస్తాయి. కాని అవి ఆయనన్ని బంధించలేవు, ఆయన స్వచ్ఛతను ఏమాత్రం మలినం చెయ్యలేవు. ఆయన ప్రకృతికి అధిపతి, కాని ప్రకృతికి బందీ కాదు. అందుకే ఆచార్య శంకరులు ఈ నామానికి వ్యాఖ్యానం చేస్తూ ఆయన్ని పూతాత్మ అని వర్ణించారు.
ఎటువంటి మాలిన్యం అంటని ఎల్లప్పుడూ పవిత్రంగా ఉండే ఆత్మ అని.
అవును.
అంటే ఇక్కడ అసలు పాయింట్ ఏంటంటే, మనం దేవుణ్ణి సృష్టిలో పాల్గొంటున్నాడు అనుకుంటాం. కానీ ఈ ఎనాలజీ ప్రకారం సృష్టి మొత్తం ఆయనలోనే జరుగుతోంది. That's a huge mental shift. ఆయన ఒక నటుడు కాదు, ఏకంగా రంగస్థలమే.
అద్భుతంగా చెప్పారు. ఆ రంగస్థలానికి దానిమీద జరిగే నాటకంలోని దుమ్ము అంటదు. ఇదే నిర్లిప్తత.
పూర్వపీఠికలోని ఒక సంఘటన చాలా అందంగా వివరిస్తుంది.
అవును, కురుక్షేత్ర యుద్ధం ముగిశాక అంపశయ్యపై ఉన్న భీష్మాచార్యుని దగ్గరకు ధర్మరాజు వెళ్ళిన సందర్భమది. అప్పుడు యుధిష్ఠిరుడు కొన్ని చాలా లోతైన ప్రశ్నలడుగుతాడు.
అందులో ఒక ప్రశ్న నాకెప్పుడూ ఆశ్చర్యం కలిగిస్తుంది. పవిత్రాలాం పవిత్రం యో మంగళానాంచ మంగళం అంటే పవిత్రమైన వాటిని కూడా ఇంకా పవిత్రం చేసేది ఏది? శుభప్రదమైన వాటిని కూడా ఇంకా శుభప్రదం చేసేది ఏది అని. ఎంత గొప్ప ప్రశ్న ఇది!
ఇది చాలా లోతైన ప్రశ్న. మనం గంగానదిని పవిత్రమైనది అంటాం, తులసి మొక్కను పవిత్రమంటాం. కాని యుధిష్ఠిరుడి ప్రశ్న ఏంటంటే, వీటన్నిటికీ ఆ పవిత్రత ఎక్కడ్నుంచొస్తోంది? వాటిని కూడా పవిత్రం చేయగల అసలైన మూలం, the ultimate source of purity ఏది అని.
దానికి సమాధానంగా భీష్ముడు నేరుగా విష్ణువు అని ఒక్క మాటలో చెప్పొచ్చు కదా. కాని ఆయన అలా చెయ్యకుండా విష్ణువు యొక్క వెయ్యి నామాలను చెప్పడం మొదలుపెట్టాడు. ఎందుకు?
ఎందుకంటే విష్ణువు పవిత్రతకు ఒక ఉదాహరణ మాత్రమే కాదు, పవిత్రత అనే కాన్సెప్ట్కే ఆయనే మూలం. భీష్ముడు చెప్పాలనుకున్నది అదే. గంగా ఎందుకు పవిత్రమైనది? అది విష్ణుపాదాల నుండి పుట్టింది కాబట్టి. తులసి ఎందుకు పవిత్రం? అది విష్ణువుకు ప్రియమైనది కాబట్టి. అంటే ఈ ప్రపంచంలో ఏ వస్తువుకైనా, ఏ జీవికైనా, ఏ ప్రదేశానికైనా పవిత్రత వస్తోందంటే అది విష్ణువుతో ఉన్న సంబంధం వల్లే వస్తోంది.
ఓ, అంటే పవిత్రతకు ఆయనే స్టాండర్డ్, ఆయనే బెంచ్మార్క్, ఆయనే అపోతాత్మ. పవిత్రత అనే గుణానికి ఆధారభూతమైనవాడు ఆయనే. అందుకే ఆయన నామస్మరణ చేస్తే పవిత్రమైనవి కూడా ఇంకా పవిత్రమవుతాయి. ఇప్పుడు మొత్తం లింకైంది.
సరిగ్గా గ్రహించారు. అందుకే భీష్ముడు ఆ వెయ్యి నామాలతో భగవంతుని స్వరూపాన్ని వర్ణించి ఆయనే అన్నిటికీ మూలమని, ఆయనే అసలైన అంతిమమైన పవిత్రత అని పరోక్షంగా చెప్పాడు. పూతాత్మ అనే ఒక్క పదంలో ఇంత అర్థం దాగి ఉంది.
సరే, ఇదంతా ఒక చోటుకి తెద్దాం. ఈరోజు మనం పూతాత్మ అనే నామం గురించి జరిపిన ఈ విశ్లేషణలో కీలకమైన అంశాలను ఒక్కసారి చూద్దాం. మొదట, పూతాత్మ అంటే పవిత్రమైన ఆత్మ. ఇది భగవంతుడు మూడు గుణాలతో సంబంధం కలిగి ఉన్నప్పటికీ వాటికి పూర్తిగా అతీతుడని స్పష్టం చేస్తుంది.
రెండవది, ఆయన శాశ్వతమైన సర్వాంతర్యామి అయిన ఆత్మ. సముద్రం అలల ఉదాహరణలా సృష్టి మొత్తం ఆయనలోనే ఉంది. కాబట్టి ఆయనకు ఎలాంటి బంధాలు, మాలిన్యాలు అంటవు.
మూడవది, అనుభవించేవాడు అంటే భోక్త, అనుభవించబడేది భోగ్యం మరియు దాని వెనుకున్న సూత్రధారి ప్రేరితారం. ఈ మూడూ ఆయన రూపాలే. ఈ ఏకత్వాన్ని తెలుసుకోవడమే బంధవిముక్తికి మార్గం.
నాల్గవది, ఆకాశం ఉపమానం. ఆయన ఆకాశం వలె నిర్లిప్తుడు. తనలో ఎన్నో ఉన్నప్పటికీ ఏదీ తనది అంటదు. ఎల్లప్పుడూ స్వచ్ఛంగా, పవిత్రంగా ఉంటాడు.
చివరగా ఇది అన్నిటికన్నా ముఖ్యమైనది. ఆయన కేవలం పవిత్రుడు కాదు, పవిత్రతకే మూలం. గంగా, తులసి వంటి పవిత్రమైనవన్నీ ఆయన నుండే ఆ శక్తిని పొందుతాయి. ఆయనే అసలైన అంతిమ పూతాత్మ.
భగవంతుని నిర్గుణ, నిర్లిప్త, శుద్ధ స్వరూపాన్ని చాలా స్పష్టంగా మన కళ్లముందుంచుతుంది.
మరి ఈ విశ్లేషణ వింటున్నవారికి ఒక ఆలోచనతో ముగిద్దాం. భగవంతుని ఈ నిర్లిప్త స్వభావాన్ని అర్థం చేసుకుంటే అది జీవాత్మను బంధాల నుండి విముక్తి చేసి కైవల్యం వైపు నడిపిస్తుందని ఈ మూలం చెబుతోంది. నాకొస్తున్న ఆలోచనేంటంటే, ఒకవేళ పరమాత్మ యొక్క నిజ స్వరూపం అన్ని కర్మల మధ్యలో, అన్ని గుణాల మధ్యలో ఉంటూ కూడా వాటికి అంటకుండా నిర్లిప్తమైన పవిత్రతతో ఉండటమే అయితే, మరి జీవాత్మ స్వరూపం, మన అసలు స్వరూపం గురించిది మనకేమి సూచిస్తుంది? మన విముక్తి మార్గం కూడా ఆ నిర్లిప్తతను సాధించడంలోనే ఉందా?